TET ఏవైతే మార్క్స్ ఉన్నాయో వాటిని కన్ఫర్మేషన్ కోసం టీఎస్డిఎస్సి వాళ్ళు ఈరోజు రేపు టూ డేస్ మనకు రేపు లాస్ట్ డేటు అన్న విషయం మీకు తెలిసిందే. సో ఎవరికైనా తెలియకపోతే దయచేసి ఆల్రెడీ చాలామంది మిత్రులు చెప్తున్నారు మెసేజ్ వచ్చినట్టు, అంటే confirm your TET marks, update your TET marks or CTET marks అనేది వచ్చినట్టు చెప్తున్నారు. సో దయచేసి అది కంపల్సరీ ఒకసారి చూసుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు, కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ వర్క్ మీకు తెలిసిందే. సో అందులో భాగంగా CTET మార్క్స్ కొంచెం ఎంట్రీ చేసేటప్పుడు అంటే కొంచెం ఇక్కడ మనకు రెడ్ మార్క్ కనబడుతుంది చూసారు కదా, CTET అని చేశారు. మామూలుగా అమ్మాయి వారు రక్షిత వారు చెప్పారు, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సరే CTET మార్క్స్ మనకు ఇట్లా అప్డేట్ కానీ లేకపోతే కన్ఫర్మేషన్ కానీ చేసినట్టయితే చేసినప్పుడు మనకి ఈ రకంగా వస్తుంది sir. A given hall ticket number is not matched with the TET database, please use the edit option అని చెప్పేసి ఇక్కడ చూస్తారు కదా. ఈ రకంగా మనం చేసినప్పుడు కన్ఫర్మ్ అని కొట్టినట్టయితే, సో దయచేసి ఇక్కడ అంటే దీని ఎట్లా సొల్యూషన్ ఏందనేది ఇక్కడ అమ్మాయి చెప్పారు. ఈ విధంగా చేస్తే మామూలుగా ఇక్కడ ఏంటంటే ఓకే కొట్టాలి, ఓకే కొట్టి బదులు ఇక్కడ ఏంది ఎడిట్ ఆప్షన్కి వెళ్ళమన్నారు. సో దయచేసి అప్పుడు మనం ఏంటంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్స్కి వెళ్ళి మళ్ళీ మన యొక్క CTET డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ CTET నేము, తర్వాత category of the post, Telugu, year of the pass, తర్వాత hall ticket number, paper one, తర్వాత ఎన్ని మార్క్స్ ఇక్కడ చూసాం కదా ఒక్కొక్కటి. దయచేసి వాటిని మన యొక్క డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి ఎంట్రీ చేసి ఇప్పుడు కన్ఫర్మ్ కొట్టినట్టయితే, ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నట్టయితే ఇది మనం చేసింది ఎడిట్ చేసిన తర్వాత ఎడిట్కి వెళ్ళాలి, మళ్ళీ మన మార్క్స్ అన్నీ కూడా చేయాలి. ఎంట్రీ చేసి చేసినట్టయితే ఇప్పుడు మనం బ్యాక్ కన్ఫర్మ్ కొట్టినట్టయితే మనకి ఏమొస్తుందట అంటే చూడండి, ఆ అమ్మాయికి వచ్చింది your TET or CTET details updated successful అని వస్తుందట. సో ఇట్లా వారు చెప్పిన అంశం ఇది. మిగతా వాళ్ళు కూడా చాలామంది మిత్రులు ఏం చెప్తున్నారు అంటే, సార్ కొంచెము మేము ఇప్పుడు డేటా ఎంట్రీ చేస్తున్నాము కానీ పాత డేటానే వస్తుందని కూడా మాట్లాడుతున్నారు. ఏం కాదు, ఒక two three hours three four అవర్స్లో అది డేటా ఆటోమేటిక్గా మళ్ళీ మనం ఏదైతే చేశారో మనం చేయడం కన్ఫర్మ్ చేస్తే అయిపోద్ది. ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా. ఈశ్వరన్న మిత్రుడు పాపం చాలా తనలాడుతున్నారు కొందరు మిత్రులు, అప్పుడు వెళ్ళారు మామూలుగా చేశారు, అయితే హాల్ టికెట్ నెంబర్స్ తప్పుడు వెళ్ళారు, తప్పు అయింది, వారు టాప్ మార్క్స్ వచ్చాయి నాన్ లోకల్లో దాదాపు ఎయిటీ టూ పాయింట్ ఫైవ్ అట్లా వస్తున్నాయి. కానీ కొట్టేటప్పుడు ఏమైందంటే హాల్ టికెట్ నెంబర్ తప్పు పోయింది, తర్వాత టెట్ మార్క్స్ ఏమో ఎంటర్ అయినాయి. సో వారు ఇప్పుడు నాకు ఆల్రెడీ మెసేజ్ చేశారు, సరే ఇట్లా నేను మన హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్ చేసుకున్నాను. అదేవిధంగా రివర్స్ కూడా అయింది. కొందరు ఏం చేస్తారు, హాల్ టికెట్ నెంబర్ కరెక్టే ఉంది, హాల్ టికెట్ నెంబర్ వేశారు, టెట్ వేశారు, సబ్మిట్ కొట్టలేదు. సబ్మిట్ కొట్టకపోతే పాత డేటానే ఉంటుంది కదా. సరే ఇక్కడ కన్ఫర్మ్ అనేది దయచేసి చాలా ఇంపార్టెంట్. మీరు ఎంట్రీ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ ఉంది మీకు తెలిసిందే, కన్ఫర్మ్ చేయాలి, కొట్టి ఎంట్రీ చేసి వదిలిపెట్టద్దు. కన్ఫర్మ్ అని కొట్టాలి, దీన్ని దీన్ని ప్రెస్ చేయాలి. ఏదో ఎయిట్ చేసినాం అంత అయిపోయినామని కాదు, దీన్ని ఇక్కడ దాన్ని ఈ కన్ఫర్మ్ని ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడైతే అక్కడ సబ్మిట్ అంటామో ఇది కన్ఫర్మ్ అన్నట్టు. మా మార్క్స్ ఇవి, నా హాల్ టికెట్ నెంబర్ ఇది, అది టెట్ కానీ CTET కానీ. సో మరొకసారి కూడా విజ్ఞప్తి, CTET చెల్తాయి మన మార్క్స్. సో కొందరు యూట్యూబ్ మిత్రులలో సరే వారికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొద్దిగా ఏదో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అనిపించింది. నేను వారికి కూడా కాల్ చేశాను, మరి ఇట్లా ఆల్రెడీ CTET మార్క్స్ మనకు ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ ఇచ్చారు కదా, టెట్ టైప్ అనేది కానీ పైన ఇచ్చారు మనకు. అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కూడా ఇక్కడైతే ఓపెన్ చేస్తే మనకి ఏమొస్తుంది, టెట్టా, సీటెటా, ఏపీ టెటా అని వస్తుంది. ఏపీ టెట్ కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు ఏపీ టెట్లో ఒక అమ్మాయికి ఎక్కువ మార్క్స్ వచ్చాయని చెప్తున్నారు, పెట్టుకోవచ్చు మనం. అది రెండు వేల పద్నాలుగు స్వస మనకి ఏదైతే రెండు రాష్ట్రాలు విడిపోకముందు ఏదైతే టెట్ ఏర్పాటైందో అప్పటిది కూడా వాళ్ళ లైఫ్ వ్యాలిడిటీ ఏ టెట్ కానీ సీటెట్ కానీ మార్క్స్. సో అవి కూడా దయచేసి ఎంట్రీ చేసుకోవచ్చు. ఏం దిగులు పడకండి, టెన్షన్ పడకండి, చెల్లుతుందా చెల్లదా అని దయచేసి. ఎందుకంటే మనకు ఫైనల్ జాబ్ కొట్టడంలో every mark, every half mark, point one, point two అనేది చాలా కీలకమైతుంది. పాయింట్ ఫ్రాక్షన్ అనే జాబ్ రావడం పోవడం అనేది ఉన్నది. సో జాగ్రత్తగా దయచేసి మీకు మెసేజ్ వచ్చినట్టు తెలిసింది, అందరు కూడా మెసేజ్ వచ్చిన ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఆ యొక్క టీఎస్డిఎస్సికి వెళ్ళండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీరు మామూలుగా ఎడిట్ ఆప్షన్స్కి వెళ్ళినట్టయితే అక్కడ ఇచ్చాడు క్లియర్గా, ఎడిట్ ఆప్షన్లకు వెళ్ళండి. సో మరొకసారి కూడా మీకు తెలిసిందే, అయినా మళ్ళీ ఒకసారి మీకు టీఎస్డిఎస్సిది మీకు చూపించడం అనేది జరుగుతుంది. టీఎస్డిఎస్సి దానికి సో దయచేసి వెళ్ళండి. వెళ్తే మనకు ఆటోమేటిక్గా సో ఇవ్వండి చూడండి, టీఎస్డిఎస్సికి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు మీకు తెలిసిందే, ఇక్కడ ఎడిట్ డెట్ టెట్ డీటెయిల్స్ అన్నాడు. ఈరోజు ఇవాళ రేపు మరొకసారి విజ్ఞప్తి, ఈ రోజు ఉంది రేపు ఉంది, టూ డేస్ ఉంది టైం. సో దయచేసి ఎంత ఫైవ్ మినిట్స్ వరకు అక్కడ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసినట్టయితే చాలు, మన మనకు డీటెయిల్స్ అనేటివి మనకు వస్తాయి. సో ఇప్పుడు చూపెట్టిన డీటెయిల్స్ ఎంట్రీ చేసినట్టయితే చాలు, మనకు ఆటోమేటిక్గా మనం ఏం ఎంట్రీ చేసాం ఏంది. కొందరు చెప్తున్నారు సార్ మేము ఎంట్రీ చేసిన పాత డీటెయిల్స్ వస్తాయి అంటున్నారు. వరి కాకండి, దాన్ని వరి కావాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి మళ్ళీ రీ ఎంట్రీ చేయండి దయచేసి. అంటే ఏం కాదు, మళ్ళీ ఎంట్రీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఎంట్రీ చేసి కన్ఫర్మ్ కొట్టండి ఇక్కడ దయచేసి. టెట్ వాళ్ళకి రెడ్ మార్క్లో వస్తలేదు ఇది, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమైతే అంటే టెట్ సంబంధించిన అన్ని లింక్స్ ఉన్నాయి, వాళ్ళకు లింక్ చేసుకున్నారు. సో ఇది మనం చేసింది కరెక్టే. ఇందులో కూడా సేమ్ టెట్ అయినప్పుడు మాత్రమే ఈ రెడ్ మార్క్ రాదు. ఇందులో ఎన్ని మార్కులు ఉన్నాయో ఇందులో అన్ని మార్కులు కూడా కరెక్ట్ వస్తాయి. Year of pass very important, year చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఇయర్లోకి సంబంధించిన మన దగ్గర ఒక్కోసారి ఒకటే టెట్ జరిగింది, రెండు సార్లు ఏం జరగలేదు. సో దాంతో ఇది ఇది మ్యాచ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు మ్యాచ్ అయితే లేదు, ఎందుకంటే ఇది సీటెట్ కాబట్టి. ఇక్కడ అమ్మాయి ఎంటర్ చేసింది సీటెటే కాబట్టి ఈ రకంగా రెడ్ వచ్చిందని చెప్పేసి దిగులు పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనం కన్ఫర్మ్ కొట్టినట్టయితే అడిగిందట ఇక్కడ చేస్తే ఏమైందట అంటే ఇట్లా ఏంటంటే given hall ticket number is not match with the T E T data. T E T కాదు కదా, సీటెట్ కదా. ఓకే అని కొట్టి ఇప్పుడు ఇక్కడ ఏమి ఇచ్చింది అని please use the edit option అన్నారు. ఎడిట్కి వెళ్ళి మళ్ళీ మొత్తం టోటల్ మార్క్స్, మళ్ళీ సీటెట్కి సంబంధించిన మార్క్స్, వారి పేరు, తర్వాత ఇక్కడ secondary, medium of post, year of pass, ఇవన్నీ డీటెయిల్స్ మళ్ళీ రీఎంట్రీ చేసి వారి యొక్క మార్క్స్ కూడా ఎంట్రీ చేశారు మళ్ళీ ఒకసారి కూడా. సో కన్ఫర్మ్ అని కొట్టిన తర్వాత కన్ఫర్మ్ కొట్టాలి ఖచ్చితంగా, ఎప్పుడైనా కూడా ఇది వెరీ ఇంపార్టెంట్. అప్పుడు మనకి ఏంది అంటే వారికి చెప్పిన విధంగా ఈ రకంగా మనం చూసాం ఇంతకుముందు కూడా వారికి వచ్చిన దాన్ని ఈ ఎడిట్ అని కన్ఫర్మ్ కొడితే సో డీటెయిల్స్ని కొడితే your details updated successful. So thank you అండి. టెట్ వెళ్తుంది, CTET వెళ్తుంది, AP TET కూడా వెళ్తుంది. ఎవరికైతే మెసేజ్ వచ్చినా రాకున్నా దయచేసి ఒకసారి ఓపెన్ చేసుకోండి, ఒకసారి చూసుకోండి. మీకు కరెక్టే ఉందనుకోండి, కరెక్ట్ ఉంటే చాలు. మీరు చేయాల్సింది ఏంటంటే కన్ఫర్మ్ అనండి, కన్ఫర్మ్ అని కొట్టండి. Thank you thank you అండి. Thank you for watching this video. రేపటి వరకు లాస్ట్ డేట్, ఇవాళ రేపు ఫోర్టీన్త్ వరకు టైం ఇచ్చారు. ఇలా థర్టీన్త్, రేపు ఫోర్టీన్త్. సో మళ్ళీ ఒకసారి చిన్న చిన్న అంశాల్లో కూడా అజాగ్రత్త ఉండొద్దు. మళ్ళీ వెనక సిరీస్ సరే మళ్ళీ నాకు జాబ్ పోయింది చిన్న మిస్టేక్స్ వల్ల. కొన్ని కొన్ని చూస్తున్నాం, చాలా చిన్న మిస్టేక్స్ చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. సో ఇది వాళ్ళు మరొకసారి తుది అవకాశం, ఈ థర్డ్ టైం టెట్ మార్క్స్ కోసం ఎంట్రీ ఇచ్చింది టీఎస్డిఎస్సి వాళ్ళు. సో thank you అండి. Thank you for watching this video.